మనం ఏదైనా అడిగే ముందు ఫస్ట్ మన హృదయంలో దాని గూర్చినటువంటి డిజైర్ రావాలి బాగా. ఏం రావాలా? ఇప్పుడు నాకు ఇది కావాలి అని అనుకుంటున్నావు, అది ప్రార్థనగా రాదు ఇప్పుడే. అది ప్రార్థనగా రావాలంటే నీ హృదయంలో అది ఆశగా పెరగాల. అది ఆశగా పెరగాల. ఆశగా పెరిగాక అది ప్రార్థనగా రిలీజ్ అవుతుంది. అందుకే కీర్తనలు అంటాడు, ఆశగల ప్రాణాన్ని ఏం చేస్తాడట ఆయనే? ఎందుకట? ఎందుకంటే నా ఆశే నీ ప్రార్థనగా మారింది. నా ఆశ ఏమైంది? అందుకే మనకు టైం పడుతుంది. మనం దేన్ని కూడా ఆలోచిస్తున్నాం, కానీ ప్రార్థన చేయ సమయానికి అది ఆశగా మారకపోతే, అది హృదయంలో నీ యొక్క ఆశ కోరికగా మారిన తర్వాతనే ప్రార్థనగా బయటకు వస్తుంది. ఒక ప్రార్థన బలంగా బయటికి రావాలంటే దాని ఫౌండేషన్ ఏమై ఉండాలా? అది కోరికతో నింపబడినదై ఉండాలా. దేంతో? కోరికతో నింపబడిందై ఉండాలా.